హలో అందరికీ, ఈరోజు నేను మా వారు అన్నయ్య కలిసి ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? రాజమండ్రి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న మధురపూడి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారి నుంచి అయితే మనం కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ స్వామి ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే మనలో ఏదో తెలియని ఒక వైబ్రేషన్ అయితే వస్తుంది. అది మనం మాటల్లో అయితే చెప్పలేము. మేము ఈ korukonda టెంపుల్కి రావడం ఇది సెకండ్ టైం. ఎందుకంటే మన మనసులో ఏదైనా అనుకొని స్వామివారిని కోరినట్టయితే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు కనుక ఈ టెంపుల్ని విజిట్ చేయాలనుకుంటే ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు మాత్రమే ఆలయ ప్రవేశం ఉంటుంది. లాస్ట్ టైం మేము లేట్గా రావడం వల్ల టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఈ ఆలయంలో మనకి 2 క్షేత్రాలు అయితే దర్శనమిస్తాయి. ఒకటి కొండ కింద ప్రతిష్ఠించిన ఆలయం, 2 కొండపై ఉన్న స్వయంభూ క్షేత్రం. అలా శివయ్యని దర్శించుకుని స్టెప్స్ ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తాము. 600 ఎబోనే ఉంటాయి స్టెప్స్ అయితే. అంతే కదా, చాలా ఈజీగా అయితే ఎక్కేయచ్చని అనుకుని చాలా ఫాస్ట్గా అయితే ఎక్కేసాను.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
A few moments later.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
మెట్టు మెట్టుకి పసుపు పెట్టుకుంటూ వెళ్ళడం ఇంకెంత కష్టమో. మధ్యలో మా అన్నయ్యకి బాబాయ్ కనిపిస్తే మాట్లాడుతున్నాడు. ఫైనల్లీ మెట్లన్నీ అయితే ఎక్కేసాము. మనకి మొదటగా హనుమంతుల వారైతే దర్శనమిస్తారు.
Wait for part 2. Channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.